Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. ఇవాళ మన స్పెషల్, మనందరి ఫేవరెట్ రెసిపీ అండి, chicken pachadi. చికెన్తో చేసిన రెసిపీస్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఇవాళ మన అందరి ఫేవరెట్ chicken pachadi చాలా సింపుల్గా, అసలు ఇంతకన్నా ఈజీ రెసిపీ ఉండదు నాకు తెలిసి. సో ఈ సింపులెస్ట్ chicken pachadi recipe ప్రాసెస్ ఏంటో చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్ మీద క్లిక్ అయితే వేయండి. ఈ యమ్మీ యమ్మీ పచ్చడి కోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ పీసెస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసుకున్నాను. యాక్చువల్లీ నేను బోన్స్తో సహా తీసుకున్నానండి. మీరు కంప్లీట్గా బ్రెస్ట్ పార్ట్ అయినా తీసుకోవచ్చు. సో దీంట్లో ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మ్యారినేట్ కోసం పెట్టుకోకూడదండి. ఈ మసాలాలు ముక్కలకి బాగా పట్టిన తర్వాత వీటిని వెంటనే ఫ్రై చేసేయాలి, మ్యారినేట్ కోసం పెట్టుకోకూడదు. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాను కదా, దీన్ని డీప్ ఫ్రై చేయాలండి, నార్మల్ ఫ్రై కాదు. డీప్ ఫ్రై కోసం నేనైతే కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ మిగిలిన రిమైనింగ్ ఆయిల్ని నేను పచ్చడిలో కలపడానికి యూజ్ చేస్తానండి. సో మన పీసెస్ ఉన్న క్వాంటిటీకి బట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయిన తర్వాత పీసెస్ యాడ్ చేయకండి. మీడియం హీట్ అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కలిపి ఉంచిన పీసెస్ వేసి ఇలా అరేంజ్ చేసుకొని హై ఫ్లేమ్లో కుక్ చేయండి. లిడ్ అనేది అస్సలు పెట్టకండి. అండ్ మనం ముక్కలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు కదిలించకండి. 5 మినిట్స్ తర్వాత కలుపుకోండి ముక్కల్ని. ఇలా వాటర్ అనేది వస్తుంది కదా, ఈ వాటర్ అనేది డ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఈ వాటర్ డ్రై అయిపోయిన తర్వాత వీటిని ముక్కలన్నీ మనకి గోల్డెన్ కలర్, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కదిలించకండి, వాటర్ డ్రై అయ్యేంత వరకు. వాటర్ డ్రై అవ్వకుండా ఎక్కువసేపు మనం మూవ్ చేస్తే ముక్క అనేది పగిలిపోయిద్ది, పీసెస్ పీసెస్లా ఉండదు. సో ఇలా వాటర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇలా 2 మినిట్స్కి ఒకసారి స్టిర్ చేసుకుంటూ పీసెస్ అనేవి ఇప్పుడు ఇలా ఈ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. సో మన పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలండి. అంతవరకు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసంని ఈ ఆయిల్లోనే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే చింతపండులో కొంచెం వాటరీ నేచర్ ఉంటుంది కదా, అది పోవడానికి ఈ చింతపండులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు కొంచెం, ఆల్రెడీ మనం చికెన్లో వేస్తున్నాం కదా, సో కొంచెం సాల్ట్ వేసి ఇందులో ఉన్న వాటరీ నేచర్ మొత్తం పోయి ఆయిల్ లేయర్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి తెలుస్తుంది, మనం పులిహోర కోసం కుక్ చేస్తాం కదా, అందులో ఉన్న వాటరీ నేచర్ పోయి చింతపండు పల్పు ఒక్కటే వచ్చే వరకు కుక్ చేస్తాం కదా, అలా కుక్ చేసుకోవాలి. సో ఇలా కంటిన్యూగా స్టిర్ చేస్తూ కుక్ చేయండి. ఈ పచ్చడిని మనం నిమ్మకాయ రసంతో కూడా చేసుకోవచ్చు. నేను ఆ రెసిపీ కూడా పెడతాను, సేమ్ ఇదే. సో ఇది కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి ఉంచుకున్న చికెన్ ముక్కలు వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ఏమో ఆవాల పౌడరు, 2 టీ స్పూన్లేమో మెంతుల పౌడరు. పచ్చడిలో ఇది కంపల్సరీ అండి. మన స్పైసీకి సరిపడ కారం, నేనైతే 3 టీ స్పూన్స్ కారం వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ స్పైసీనెస్ కావాలంటే వేసుకోవచ్చు. వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, ఇంకా ఏ విధమైన ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అనేది నేను యాడ్ చేయలేదు. నాకు సాల్ట్ కొంచెం తగ్గింది, సో ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో మనం వెల్లుల్లిపాయలు ఒలిచి కొంచెం దంచి వేస్తున్నానండి. ఎందుకంటే మనం మామూలుగా మామిడికాయ ఊరగాయలో వేస్తాం కదా వెల్లుల్లి, అలా కొంచెం దంచి ఇలా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ స్మెల్ అనేది చికెన్ ముక్కలకి పట్టిద్ది, మగ్గిపోయిద్దండి చికెన్లో ఆ వెల్లుల్లి కూడా. సో మన chicken pachadi అయితే రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లో తీసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా అయితే ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఉంటే 15 డేస్ వరకు ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎంత సింపుల్గా అయిపోయిందో, సూపర్ టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంతకన్నా సింపుల్ రెసిపీ ఉండదు అని అనుకుంటున్నాను. ఏమంటారు? మరి నేను చూపించిన సింప్లియెస్ట్ చికెన్ పచ్చడి రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.